Bigg Boss season 9 నిన్న ఈవినింగ్ లైవ్లో కంటెస్టెంట్స్ కూర్చొని ఈ హౌస్లో మనకి ఎవరెవరు ఫస్ట్ ప్రయారిటీయో మాట్లాడుకుందామని డిస్కషన్ పెడతారు. ఇక తనూజ రీతు పేరు చెప్తుంది, రీతు డీమన్ పవన్, డీమన్ పవన్ కూడా రీతు పేరు చెప్తాడు. ఈ డిస్కషన్ అంతా టాస్క్కి ముందు జరుగుతుంది. ఇక టాస్క్ అయిపోయిన తర్వాత తనూజ కళ్యాణ్ని ఇలా అడుగుతుంది, నేను నీకు హౌస్లో ఫస్ట్ ప్రయారిటీ కాదు కదా అనేసరికి కళ్యాణ్ ఎందుకు అలా అనుకుంటావు అని నవ్వుతాడు. ఇక తనూజ మాత్రం లేదు, ఈ టాస్క్లో నువ్వు నన్ను ఎందుకు తోసేయడానికి ప్రయత్నించావు, నన్ను ఎందుకు ఆపడానికి ప్రయత్నించలేదు అన్నట్టు క్వశ్చన్ చేస్తుందన్నమాట. నేను నిన్నెందుకు తోసేస్తానురా, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు, నేను నీకు ప్రయారిటీ ఇవ్వను అని, నువ్వే నా ఫస్ట్ ప్రయారిటీ అన్నట్టుగా మాట్లాడతాడు కళ్యాణ్. అయితే తనూజ అలానే కళ్యాణ్కి సంబంధించిన ఈ మూమెంట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా లైవ్ ఎపిసోడ్లో టెలికాస్ట్ అవ్వట్లేదని చెప్పాలి. అయితే కళ్యాణ్ని బాగా హైప్ ఇవ్వడానికి, హీరోని చేయడానికి బీబీ టీం బాగా ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కాస్త ఈ సీజన్లో లుక్గా కనిపించే అబ్బాయి కళ్యాణే కాబట్టి. ఇక కళ్యాణ్ అలానే తనూజకి మధ్య జరుగుతున్న కొన్ని మిడ్ నైట్ ఇన్సిడెంట్స్ అనమాట ఇవన్నీ. అయితే కళ్యాణ్ హౌస్లో నువ్వు నాకు ప్రయారిటీ ఇవ్వట్లేదు, నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నట్టుగా తనూజ ఎమోషనల్ అవుతుంది. తనూజ ఒకవైపు ఇమాన్యుయల్తో, మరోవైపు భరణితో, అలానే కళ్యాణ్ నుంచి కూడా సేమ్ థింగ్ ఎక్స్పెక్ట్ చేస్తుందన్నమాట. అంటే హౌస్లో ప్రయారిటీగా తనూజ వాళ్ళకి ఉండాలని, ఏ టాస్క్ వచ్చినా ఇమ్యూనిటీ కానీ ఏదొచ్చినా వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ తనూజ అవ్వాలని ఫీల్ అవుతుంది. మరి తనూజ కళ్యాణ్పై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్ చెప్పండి.